क्या मिलेगा?
महादेव का मंदिर सबको आशीर्वाद देने का जगह है।
हाँ, अच्छा।
मेरा शरीर में महादेव का शक्ति है, इसीलिए मैं यहाँ का पुजारी ना। ये सबको मेन मंदिर है, इसीलिए मूर्ति है ना। तीनों चूल्हा का माने महादेव पार्वती गणेश।
సిక్కిం ట్రిప్లో భాగంగా ఈస్ట్ సిక్కింలో ఉన్న గ్యాంగ్టాక్ నాథులా పాస్ అయితే కవర్ చేయడం జరిగింది. ఇప్పుడు నేను వెస్ట్ మరియు సౌత్ సిక్కింకి అయితే స్టార్ట్ అయ్యాను. ఫైనల్గా ఒకసారి గ్యాంగ్టాక్ వీధులను చూసుకుంటూ ఈ ట్యాక్సీ స్టాండ్కి అయితే రీచ్ అయ్యాను. ఇక్కడి నుంచే సౌత్ వెస్ట్ సిక్కింకి వెళ్ళే వెహికల్స్ అన్నీ దొరుకుతాయి. దాదాపు నాలుగు గంటల జర్నీ తర్వాత namchi అనే ఊరికి రీచ్ అయ్యాను. ఇక్కడ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలోని ఒక హిల్ టాప్ మీద సిద్ధేశ్వర్ ధామ్, చార్ధామ్ అని పిలువబడే టెంపుల్కి అయితే వెళ్ళాను. Fifty rupees per head pay చేసి లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ చూస్తున్నది టెంపుల్ యొక్క ప్లాన్. ఇందులో చూపించినట్లుగానే లోపల టెంపుల్ కూడా ఉంటుంది.
ये महादेव है, इसलिए मैं यहाँ का पुजारी ना। अभी कमरा गया सब भविष्यवाणी पंद्रह वर्ष पहले हुआ ना।
अच्छा।
अभी सत्ययुग आया, इसीलिए सब लोग सत्य करो।
हम्म।
ये तीनों चूल्हा का माने क्या है? महादेव पार्वती गणेश तीनों बन के आदमी पशु प्राणी कीड़ा मकोड़ा सबको एक ही साथ सृष्टि किया था।
अच्छा।
इसीलिए सत्ययुग में खाने का बच्चे सिर्फ अन्ना पानी फल फूल बना दिया था ना।
హ్మ్.
ఫైనల్గా నేను సిద్ధేశ్వర ధామ్ అని పిలువబడే చార్ధామ్లో అయితే ఎంటర్ అయ్యాను.
టెంపుల్ అయితే యాక్చువల్గా ఇప్పుడు మబ్బుల్లో ఉంది టెంపుల్. కనిపిస్తుంది శివలింగం.
ఇక్కడ నుంచి యాక్చువల్గా కాంచనజంగా మౌంటైన్స్ కనిపిస్తున్నాయి. బట్ ఫాగీ ఫాగీ ఉండడం వల్ల మౌంటైన్స్ కనిపించట్లేదు. టెంపుల్ చాలా బాగుంది.
ఇక్కడ మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే నూట ఎనిమిది అడుగుల ఈ శివుని విగ్రహం అనే చెప్పుకోవాలి. ఈ టెంపుల్ చాలా హైట్లో ఉండడం వల్ల మేఘాలు అలా వెళ్తూనే ఉంటాయి. మేఘాల మధ్యనే మనం ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ శివుని విగ్రహాన్ని క్యాప్చర్ చేయడానికి నాకు చాలా టైం పట్టిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ టైం ల్యాప్స్ చూస్తే మీకే అర్థమైపోతుంది. మేఘాలు అలా టెంపుల్ గుండా కదులుతూనే ఉంటాయి. యాక్చువల్గా చార్ధామ్ యాత్రకు వెళ్ళాలని అంటూ ఉంటారు కదా, అంటే నాలుగు అత్యంత ప్రాముఖ్యత కలిగిన పుణ్యక్షేత్రాల్ని ఒకేసారి విజిట్ చేయడం అని అర్థం. అంటే కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి అలా విజిట్ చేస్తూ ఉంటారు కదా ఒకేసారి. అలాగే ఇక్కడ కూడా నాలుగు పుణ్యక్షేత్రాలని ఒకే దగ్గర కలిపి నిర్మించారు. ఇక్కడ మనం బద్రీనాథ్, ద్వారకా, రామేశ్వరం, పూరి జగన్నాథ్ టెంపుల్స్ని అయితే సేమ్ ఆర్కిటెక్చర్తో రెప్లికాని చూడొచ్చు. యాక్చువల్గా సిక్కింలో మొత్తం టిబెటియన్ కల్చర్ ఉంటుంది. బట్ సిక్కిం కూడా ఇండియాలో పాటే కదా. అందుకనే రిలీజియస్ టూరిజంని ప్రమోట్ చేయడానికి ఈ హిల్ టాప్ మీద ఈ సిద్ధేశ్వర ధామ్ని అయితే నిర్మించారు. ఈ నాలుగు పుణ్యక్షేత్రాలతో పాటు పన్నెండు జ్యోతిర్లింగాలను కూడా మనం చూడొచ్చు ఇక్కడ. ఏడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ టెంపుల్లోని గార్డెనింగ్, ఆర్కిటెక్చింగ్ అంతా చాలా క్లీన్గా మంచి మెయింటెనెన్స్తో కనిపించడం వల్ల టూరిస్టులు బాగా అట్రాక్ట్ అవుతారు. తర్వాత namchi లోకల్ మార్కెట్ చూసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోయాను.
Next final day Sikkim టూర్‌లో సౌత్ సిక్కింలో ఉన్న చాలా ఫేమస్ pelling లో ఉన్న ఇండియాలో first glass bridge, bird park అవి చాలా బాగుంటాయి. అస్సలు మిస్ అవ్వద్దు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you.